దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం ఈ దిన వాక్య ధ్యానంలో గనక వచ్చినట్లయితే, నేను ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి ఒక్క క్రైస్తవుడిని కోరుకునేది ఒకటే ఏంటి అంటే, మీరు ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నప్పుడు దీనిని ఎంత మట్టుకు స్వీకరిస్తున్నారు, మీ హృదయంలో దీన్ని ఎంత మట్టుకు నమ్ముచున్నారు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అన్న విషయాన్ని మీరు దానికి మీరు మీరే ఆలోచన చేసుకుని మీ హృదయాన్ని పరిశోధించుకోవాల్సిందిగా ప్రభు దాసుడుగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరి ఈ దిన నా ధ్యానాంశంలో కనుక వచ్చినట్లయితే నేను దేని విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను అంటే, ఇంతకు పూర్వం మనము అదే రకంగా దేవుడు మనతో ఒక విషయాన్ని మాట్లాడాడు. అంటే మనం ఏదైతే విశ్వాసంతో పలుకుతామో మన విశ్వాసాన్ని బట్టి దేవుడు మన జీవితాల్లో కార్యం చేస్తాడు అని. దానికి ఇది కంటిన్యూషన్ పార్ట్, ఇది ఒక రెండవ పార్ట్ అనుకోండి. ప్రభు నామాన్ని బట్టి దేవునిని సొంత రక్షకుడుగా అంగీకరించిన నీవు నేను ఇంతకు పూర్వం మనము చీకటి అనే ఒక రకమైనటువంటి జీవితంలో బానిసత్వంలాగా బ్రతుకుతూ ఓ భయంకరమైనటువంటి మానసికమైన ఒత్తిడిని ఎదుర్కొంటూ నిద్రలేని రాత్రులను గడుపుతూ ఏదో తెలియని భయాందోళనకరమైనటువంటి పరిస్థితులలో నుండి యేసు ప్రభువును నమ్ముకున్నాక, ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన దేవుడని మనం విశ్వసించినాక, ఇదిగో ఆయన మీద ఆధారప పడుతూ రావడానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. అదే రకంగా మనము కూడా కొన్ని కొన్ని విషయాలు నిర్ణయించుకుని ప్రభు ఎదుట మనము సాగిలపడి మన పరిస్థితులను చెప్పుకున్నప్పుడు దేవుడు మన విశ్వాసాన్ని బట్టి మన జీవితంలో కార్యం చేస్తాడు అన్న విషయాన్ని అనేక సార్లు దేవుడు మనకు బయలుపరుస్తూ వచ్చాడు. దాన్ని మనం స్వీకరించాము. కొంతమంది జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగాయి కూడా. మరి ఈ దిన ధ్యానాంశంలో గనక వచ్చినట్లయితే నా అంశం ఏంటి అంటే, నువ్వు ఏదైతే విశ్వాసంతో పలుకుతావో నీ జీవితంలో అది జరుగుతుంది అన్నదానికి ఇది కంటిన్యూషన్ పార్ట్. జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసమైన పలుకులు ఏం చేస్తాయి అని అంటే జీవితంలో అసాధారణమైనటువంటి స్థితులని ఇదిగో సాధ్యం చేసి మన జీవితంలో అసాధ్యమైనటువంటి పనులు కొన్ని ఉంటాయి. ఇది జరగదు, ఇది అవ్వదు అని. అటువంటి పనులన్నిటిని దేవుడు ఏం చేస్తాడంటే చిటికలో మనకు అనుకూలంగా మారుస్తాడు. బైబిల్లో నుంచి ఆ రకమైనటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా అని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే హిజ్కియా అని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా ప్రవక్త వెళ్ళి చెప్పినప్పుడు హిజ్కియా నువ్వు మరణిస్తావు, దేవుడు నీ లెక్క చూచి ఉన్నాడు, ఇక నీ ఇక నీ గతి అయిపోయింది, ఇక నీవేదైనా సరి చేసుకోవాలంటే సరి చేసుకొని చెప్పొచ్చినప్పుడు అతడు గోడ వైపు తిరిగి తను చేసినటువంటి నీతి కార్యాల నిమిత్తమై యెహోవాను బ్రతిమలాడుకున్నప్పుడు గడప గోడ దాటుతున్నాడు యెషయా ప్రవక్త మళ్ళీ తిరిగి లోపలికి పంపిస్తాడు దేవుడు. పోయి అతనికి చెప్పు, ఇక్కడి నుంచి ఇంకో పదిహేను సంవత్సరంలో నేను అతనికి ఆయుష్ను పొడిగించి ఉన్నానని. చూడండి, ఒకసారి దేవుని నోట నుండి వచ్చిన మాట అక్కడ మార్చుకోవడం కలిగిన కారణం ఏమి ఏదయ్యి ఉంటుంది అన్న కనుక మీరు గమనిస్తే విశ్వాసంతో అతను చేసిన చేసినటువంటి ప్రార్థన. అదే రకంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే హన్నాకు పిల్లలు లేక భయంకరమైనటువంటి దుఃఖక్రాంతురాలై షీలోహు ప్రార్థనా మందిరంలో తను మొర్ర పెడుతుంటున్నప్పుడు తను చేస్తున్న ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. కానీ ఏలియా మీదకి ఆ అభిషేకం రావడం అరుదు. ఆ దేవుని అభిషేకం రావడం, దేవుని ప్రత్యక్షతలు రావడం అరుదు. ఎందుకంటే ఏలి కుమారులు భయంకరమైనటువంటి పాపము చేస్తూ దుర్మార్గమైనటువంటి మార్గంలో బ్రతుకుతుంటున్నప్పుడు ఏలి దైవదాసుడుగా ఉండి వారిని ఖండించడానికి ప్రయత్నాలు చాలా తక్కువ చేస్తాడు. కాబట్టి దేవుని ఆత్మ, దేవుని ప్రత్యక్షతలు ఏలీకి బయలుపరచడంలో చాలా అరుదైపోతాయి. ఎప్పుడో ఒకసారి తప్పనిస్తే రెగ్యులర్గా దేవుడు ఏలీతో సందర్శించి మాట్లాడేవాడు కాదు. కాబట్టి ఏలీ ఆమెను చూచి మాట్లాడినప్పుడు, అమ్మా నీ విశ్వాసమును బట్టి దేవుడు కార్యం చేస్తాడు అని ఓ మాట అంటాడు. నీవు ఇదిగో నీ దేవుని సన్నిధిలో మొర్రపెట్టిన మొర ఏదైతే ఉందో దానిని బట్టి దేవుడు నీకు ఖచ్చితంగా నీ ప్రార్థనను ఆలకించి నీకు సహాయం దయచేస్తాడు. ఇశ్రాయేలు కాపరి సన్నిధిలో నీవు చేసిన మనవుని బట్టి ఆయన నీకు దయచేయునుగాక పొమ్ము అని ఆమె చెప్పినప్పుడు, ఆమె ఆ మాటను విశ్వసించినప్పుడు దేవుడు ఆమె కడుపులో నుంచి రాజులను అభిషేకించేటువంటి సమూయేలు ప్రవక్తని బయటికి తీసుకొస్తాడు. ఈ రకంగా విశ్వసించిన వారి జీవితంలో అద్భుత కార్యాలు జరిగే. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, యేసు ప్రభు వారిని మీరు సొంత రక్షకుడిగా అంగీకరించారు. మీ జీవితంలో ఆయన్ని దేవుడుగా స్వీకరించి ఆయన ఏ కార్యాలైనా చేయగలుగుతాడు అని మీరు నమ్మిన తర్వాత మీరు ఆ భక్తి సా సాధనలో ముందుకు వెళ్తున్నప్పుడు, అదే రకమైనటువంటి మాటల్ని సాధన చేస్తున్నప్పుడు అవిశ్వాసపు మాటలు మీ నోటి నుంచి రాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. హృదయం ఏ దేంతో అయితే నిండుతుందో నోరు అదే పలుకుతుందని సెలవిచ్చినట్లు మన హృదయంలో ఇది అవ్వదండి. నాకు చాలామంది ఫోన్ చేస్తుంటారు, వాళ్ళకున్న అనారోగ్య పరిస్థితులను బట్టి, వాళ్ళకున్న సమస్యలను బట్టి ప్రార్థన చేయమని. నేను చేసినప్పుడు వాళ్ళు తిరిగి మాట్లాడే మాట ఏంటంటే, అది అవ్వదులే అయ్యగారు అని. అవ్వదులే అని అన్నప్పుడు నాకెందుకు ఫోన్ చేస్తారు, అది జరగదులే అన్నప్పుడు నాకెందుకు ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకుంటారు మీరు? అప్పుడు నేనేం ప్రార్థన చేస్తానని అంటే, దేవా ఈ బిడ్డ విశ్వాసం ఏదైతే ఉందో దాన్ని బట్టి ఆ బిడ్డ జీవితంలో కార్యం జరిగించు.
ఇప్పుడు ఓ దైవదాసుడి దగ్గరికి వెళ్ళి విశ్వాసాన్ని గురించి, ఇదిగో దేవుని కార్యాల గురించి నువ్వు తక్కువ చేస్తూ మాట్లాడితే అవతల వ్యక్తి నిన్ను ఖండించేది బదులు నీ విశ్వాసాన్ని బట్టే నీకు జరుగును గాక ప్రార్థన చేస్తే నీ జీవితంలో ఏ రకమైనటువంటి మార్పు ఉంటుంది గమనించాలి. ఇదిగో దైవదాసుడు అనేవాడు దేవునికి నీకు మధ్యలో ఉండే ఒక మధ్యవర్తి మాత్రమే. ఇదిగో నీ పరిస్థితులను బట్టి దేవుడి దగ్గర ప్రార్థన చేయగలడు, కానీ నీ పరిస్థితులను మార్చే శక్తి దైవదాసుడి దగ్గర ఉండదు. నీ పరిస్థితులని తలక్రిందులుగా చేసి కిందున్న నిన్ను పైకి తీసుకెళ్ళిపోయే శక్తి దైవదాసుడి దగ్గర ఉండదు. కేవలము దేవుడు ఏం చెప్తాడో మీ విషయాల గురించి వాటిని మీకు బయలుపరచడం, దేవుడు వాక్యం ద్వారా దాసుడితో ఏం మాట్లాడతాడో ఆ మాటల్ని మీతో పంచుకోవడం, మీరు అపాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారన్న విషయాన్ని దైవదాసుడికి తెలియపరిచినప్పుడు వాటి గురించి కడుపు మార్ మార్చుకుని దేవుడి దగ్గర ప్రార్థన చేయడం, ఇది దైవదాసుని వంతు. మీరు క్షేమంగా ఉండాలి, మీరు ఆశీర్వదింపబడాలి, మీరు ఉన్నత స్థాయిలోకి రావాలని కోరుకోవడము దైవదాసుని వంతు. అంతేకాని నీకున్న అనారోగ్య పరిస్థితిని తీసేయడానికి దైవదాసుడి దగ్గర శక్తి ఉండదు. ఏదైనాను కూడా ప్రభువే చెయ్యాలి అన్నటువంటి విశ్వాసంతో నీవు ప్రార్థించినప్పుడు నీ జీవితంలో జరుగుతున్నటువంటి ఆలస్యమైన పరిస్థితుల్ని నీకు నమ్మకమైనటువంటి దైవదాసుడితో, నీ సంఘ కాపరితో నువ్వు షేర్ చేసుకున్నప్పుడు, ఆయన నీ కోసం మొర్రపెట్టినప్పుడు ఆత్మీయ వరాలు కలిగినట్టు దైవదాసుడు ప్రార్థించినప్పుడు, విశ్వాసంతో, ఆత్మీయ వరాలే కాదండి, విశ్వాసంతో దైవదాసుడు ప్రార్థించినప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలని కనుపరుస్తాడు. కాబట్టి నీకున్నటువంటి అప్పుల బాధల నిమిత్తమై, నీకున్నటువంటి ఆ ఇరుకు ఇబ్బందుల నిమిత్తమై, ఇదిగో దేవుడు ఇంక ఏం తీరుస్తాడులే అప్పులన్నీ బాధలన్నీ, దేవుడు ఇంక మమ్మల్ని ఏం కాపాడుతాడులే, దేవుడు మమ్మల్ని ఇంకేం పోషిస్తాడులే, దేవుడు మమ్మల్ని ఇంకేం లేవనెత్తుతాడులే అన్నటువంటి మాటలు నీ నోట్లో నుంచి వచ్చాయంటే దాన్ని బట్టే కార్యం జరుగుతుంది. ఇదిగో దేవుడు ఒకవేళ నీకు అవసరమని చెప్పి అగ్ని వంటి శ్రమలను అనుమతించినను, వాటిని నీకు అవమానాలను అనుమతించినను, నిందలను నిందల్ని అనుమతించినను, వాటిని ఏం చేస్తాడంటే ఆయన నీకు పూదండలుగా సన్మానం జరిగేటట్లుగా, నీ జీవితాన్ని హెచ్చించేటట్లుగా మారుస్తాడు. ఇదిగో డాక్టర్ దగ్గరికి వెళ్ళావు నువ్వు, నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితి సంబంధమై డాక్టర్ని నువ్వు కన్సల్ట్ అయ్యావు. డాక్టర్ ఏం చెప్పాడు? ఇది తగ్గదు అని అన్నాడు. ఇప్పుడు దాన్ని బట్టి నీ హృదయంలో విచారణ మొదలైంది. ఇదిగో ఒక దైవదాసుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుంటున్నావు, అయ్యా ఇట్లా అన్నారయ్యా అని. కానీ నీ విశ్వాసం ఏదైతే ఉందో దాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. ఇదిగో హాగరు తన బిడ్డ చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు తన ఏడ్చిన ఏడుపును చూసినటువంటి దేవుడు ఆ చిన్నవాడు ఉన్నటువంటి స్థలంలో నీటి ఊటని ఉబికింపచేశాడు.
ఆయనకు అసాధ్యమైన కార్యం ఈ భూమి మీద ఏది లేదు. ఆయన సమస్తమును సాధ్యపరచగలుగుతాడు. అసాధ్యమైన కార్యాలని ఆయన నీ కోసము సాధ్యము చేసే దేవుడు, నీ కోసము సాహస కార్యాలు చేసే దేవుడు, నిన్ను కాపాడుకోవడానికి నిలువెల్ల రక్తాన్ని చిందించిన దేవుడు. నీవు అనారోగ్య పరిస్థితుల్లో ఉండాలి, అప్పుల బాధల్లో ఉండాలి, అవిశ్వాసంలో ఉండాలని నిన్ను చేదైనటువంటి పరిస్థితులకి వదిలేసి చూస్తూ నవ్వుతూ ఉండే దేవుడు అనుకుంటున్నారా నీ దేవుడు? ఈ దినాన నీ విశ్వాసం ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ నా జీవితంలో జరిగినటువంటి కొన్ని అంశాల నిమిత్తమై నేను మాట్లాడదలుచుకున్నాను. నా కుటుంబ జీవితంలో మా అందరికన్నా నేను ఈ రకమైనటువంటి భక్తి సాధనలోకి రాకముందు, దేవుని ఎదుట విశ్వాసం ఉంచకముందు అందరికన్నా నా తల్లి ఎక్కువ విశ్వాసంలో ఉంటుంది. ఆమె ఇప్పటికి కూడా ఆమె నోట్లో నుంచి వచ్చే మాటలే నన్ను ఈ రకంగా బలపరిచి ఈ దినాన మీ ముందు నిలబెట్టి మీకు వాక్యాన్ని అందించే అందించేటువంటి స్థితిలోకి నన్ను నడిపించాయి. మా ఇంట్లో ఉన్న మా ముగ్గురి కంటే ఎక్కువ విశ్వాసం ఎవరికైనా ఉందంటే నా తల్లికే. తను చేసేటువంటి ప్రార్థన బట్టి ఈ రోజుకి నేను బ్రతికున్నానని నేను రూఢిగా గట్టిగా నమ్ముతాను. నేను ఎందుకు ఈ మాటలు పలుకుతున్నానంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, దేవుడు పక్షపాతి కాదండి. తన హృదయంలో ఎప్పుడు మనల్ని ఆశీర్వదించాలని, ఎప్పుడు మనల్ని దీవించాలని, ఎప్పుడు మనం అడిగితే జవాబు ఇవ్వాలని ఎదురు చూస్తుంటాడు. నా తల్లి ఎప్పుడు నాకు చెప్పేది ఒకటే, అయ్యా నిన్ను ఆశీర్వదిస్తే దేవుడే ఆశీర్వదించాలి, నిన్ను దీవిస్తే దేవుడే దీవించాలి, నీకు తోడుంటే దేవుడే తోడుండాలి, నీకు ఆదరణ కలిగిస్తే దేవుడే ఆదరణ కలిగించాలి. మనుషుల మెప్పు కోసం నువ్వు చూడొద్దయ్యా, దేవుని వైపు చూడు. నీకున్నటువంటి అదొక విశ్వాస నేత్రాలతో దేవుని వైపు చూడు. సేవా మార్గంలో నువ్వు ముందు కొనసాగిపోతుంటున్నప్పుడు నీ మీద కలుగుతున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి ఆయన తప్పించడానికి సమర్థుడు. నిన్ను హెచ్చించినను, నిన్ను బలపరిచినను, నిన్ను దీవించినను. ఇదిగో నిన్ను ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థితిలోకి తీసుకొచ్చిన దేవుణ్ణి మర్చిపోవద్దు, అవిశ్వాస మాటలు మాట్లాడొద్దు అని నా తల్లి నోట్లో నుంచి ఎప్పుడు అవిశ్వాస మాటలు రావండి. నేను వినలేదు నా తల్లి దగ్గర నుంచి. ఆమె ప్రార్థన, ఆమె విశ్వాసము, ఆమెకున్నటువంటి నమ్మకము నన్ను ఇలా తీర్చిదిద్దింది, నా కుటుంబాన్ని ఇలా మార్చింది. భయంకరమైనటువంటి చీక చీకటి రోజులు అలుముకుంటున్న రోజుల్లో నా తల్లి మాట్లాడినటువంటి విశ్వాస పలుకులను బట్టే దేవుడు మా జీవితంలో అద్భుత కార్యాలను చేశాడు. ఈ దినాన నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న, మీ జీవితంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై మీరేదైనా అవిశ్వాసపు మాటలు మాట్లాడుతున్నారా? ఒకవేళ మాట్లాడుతున్నట్లయితే తస్మాత్ జాగ్రత్త. మీ అవిశ్వాసపు మాటలను బట్టి దేవుడు చేయదలుచుకున్న కార్యాన్ని కూడా చేయకుండా వెనక్కి తిరిగేటువంటి అవకాశాలను కొని తెచ్చుకోవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసంతో పలకండి, విశ్వాసపు నేత్రాలతో మీరు చూడండి. ప్రభు అసాధ్యమైన కార్యాన్ని మీ జీవితంలో సాధ్యం చేస్తాడు. ఇప్పుడు చెప్పండి, మీకున్నటువంటి అప్పు స్థిరమా? మీకు కలిగినటువంటి అవమానం స్థిరమా? మీకు కలిగినటువంటి అనారోగ్య పరిస్థితి స్థిరమా? వాటన్నిటిని దేవుడు మీకు మేలుకరంగా మారుస్తాడా? లేదా అదే రకమైనటువంటి పరిస్థితులు మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని అదే రకమైనటువంటి స్థితిలో నుంచి దిగజార్చి మిమ్మల్ని గాయపరుస్తాడా?
ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రశ్న నీకే. నువ్వు ఏ రకమైనటువంటి స్థితిలో ఉన్నాను, దేవుడు నిన్ను నిన్ను లేవనెత్తడానికి గల సమర్థుడన్న విషయాన్ని మర్చిపోయేటట్లు నీలో ఉన్న హృదయం, నీలో నీ హృదయంలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని ఈ దినం నువ్వు చంపకపోతే నీ జీవితము దురాత్మల చేత ఇంకా భయంకరంగా బంధింపబడి ఈడ్చబడే స్థితిలోకి నువ్వు దిగజారిపోతావు. అవిశ్వాసం వచ్చిందంటే దురాత్మలు ఎంటర్ అయిపోతాయి. వాడి వాడి వాటి వాటి పనే అది. దేవుణ్ణి ఎవరైతే అతిగా ప్రేమిస్తారో వాళ్ళకున్నటువంటి విశ్వాసాన్ని తగ్గించడానికి కొన్ని కొన్ని శ్రమలు అనుమతిస్తుంటాయి. అవి కొన్ని కొన్ని శ్రమల వల్లే అవి లోపలుండి మనకి నాటకాలు ఆడి మన కుటుంబంలో గలిబిలి చేస్తుంటాయి. భయంకరమైనటువంటి ఒక చీకటి రోజులని, చీకటి మేఘాలు మన జీవితంలోకి కమ్మేస్తుంటాయి. నీకు ఉద్యోగం లేదా? అవిశ్వాసంలో ఉన్నావా? ఇదిగో చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు, ఇంకేం ఉద్యోగం లేరా, వయసు అయిపోయింది, నీకు ఉద్యోగం వచ్చే బదులు నువ్వు ఏదో ఒక వ్యాపారం చేసుకోవడమో లేకపోతే ఇంకేదైనా చేసుకోవడం బెటర్ అని. నిర్ణయం వాళ్ళు చేయాల్సింది, నిర్ణయం నిర్ణయం చెప్పాల్సింది వాళ్ళు కాదు నాన్న, దేవుడు. వాళ్ళు అలా అన్నప్పుడు నీ విశ్వాసం ఏమైంది? నీ విశ్వాసాన్ని నువ్వు పరీక్షించుకో. ఈరోజు దేవుని దగ్గర మోకరించి అడుగు, అయ్యా నాలో అవిశ్వాసం ఎక్కడైనా ఉన్నదేమో. దేవుడు తన దగ్గరకు వచ్చిన ప్రతి వారిని వారి విశ్వాసము చొప్పునే వారిని స్వస్థపరిచాడు. వారి విశ్వాసము చొప్పునే వారి హృదయాల్ని ధైర్యపరిచి వారి జీవితాలను బాగు చేసి పంపించాడు. ఈ దినాన దేవుడి దగ్గరికి దేవుని నమ్మి వస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయంలో ఉన్న అవిశ్వాసాన్ని నువ్వు తొలగించుకోకలే తొలగించుకోలేకపోతే దేవుడు చేయాలనుకున్నటువంటి పనులు కూడా ఆపేసే రోజులు వస్తాయి. దేవుని సహనాన్ని మనం పరీక్షించే వాళ్ళుగా మారకూడదు ప్రియ సహోదరి సహోదరుడా. మనము బలము కలిగి దేవుని కోసం ఉదయించే వారముగా మారాలి. మన పరిస్థితుల నిమిత్తమే దేవుని సన్నిధిలో మనము ఇదిగో అంగలార్చే వారముగా మారాలి. అప్పుడు మాత్రమే దేవుడు అద్భుత కార్యాలను చేస్తాడు. నీకున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై ఈ దినమున నువ్వు ఎట్లు నలిగిపోయినను సరే అవిశ్వాసపు మాటలు నీ నోటను రానియద్దు. విశ్వాసముతో పలుకు, నీ జీవితంలో అద్భుత కార్యాలను చూడబోతున్నావు. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. గడిచిన రాత్రి కాలం అంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీలో దాచి కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది అయితే బిడ్డలు ఈ దిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, దేవా బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం. అవిశ్వాసానికి ఆ బిడ్డల్ని కృంగతీస్తున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామంలో లయమైపోవునుగాక. విశ్వాసపు నేత్రాలతో విశ్వాసము కలిగిన హృదయముతో నీ వైపు చూడగలిగినటువంటి పరిస్థితులని, ఆ స్థితులని ప్రభువా ఇప్పుడే బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డల్ని కృంగదీస్తున్నటువంటి ఏ పరిస్థితులైనా, అది కుటుంబ సమస్యలు కావచ్చు, అనారోగ్య సంబంధాల సంబంధ సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఉద్యోగలేమి సమస్య కావచ్చు ప్రభువనైనా అప్పుల బాధలు కానివ్వండి, అది ఏ రకమైనటువంటి సమస్యను ఇప్పుడే కొట్టివేయబడును గాక. నజరేయుడైనటువంటి యేసు నామములో ఆ బిడ్డలో ఉన్న అవిశ్వాసాన్ని అంతటిని తొలగించి ప్రభు ఆ బిడ్డలని ఆ బిడ్డల హృదయాల్ని శుద్ధి చేసి ప్రభు బిడ్డలని పరిశుద్ధులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. విశ్వాసంలో ఎదిగే బిడ్డలుగా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభువనైనా నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నారో ఆ బిడ్డల స్థితిని జ్ఞాపకం చేసుకుని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య సమాధానాన్ని అనుగ్రహించి కుటుంబాల మరలా కట్టబడలాగిన అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు ఏ పని మీదైనా ప్రయాణ మార్గముగా బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. మా దేశంలో శాంతిని నెలకొల్పండి. అక్కడక్కడ జరుగుతున్నటువంటి భయంకరమైన అగత్యాలను బట్టి ప్రభావైనా ఇదిగో ప్రయాణ భయాందోళనకరమైన పరిస్థితులు మనుషులు బ్రతుకుతుంటుండగా ప్రభా ఇదిగో మాన మానవత్వాన్ని మర్చిపోయి, నీతిని మర్చిపోయి దిగజారిపోయి బ్రతుకుతుంటుంటే ప్రతి మనిషి హృదయాన్ని హృదయాన్ని కదిలించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభానైనా. వారు స్పందించి ప్రభానైనా వారు చేస్తుంది తప్పని గుర్తెరిగి ప్రభానైనా ఆ పరిస్థితుల నుంచి ప్రభానైనా వాళ్ళు వెనుదిరగలిగినటువంటి ప్రభానైనా స్థితిగతులను తీసుకురమ్మని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఎక్కడెక్కడైతే భయంకరమైనటువంటి ప్రభావ కరువు కాటకాల్లో బిడ్డలు అలమటిస్తున్నారు, తిండికి లేక ప్రభావ అటువంటి బిడ్డల్ని సేద తీర్చి ఓదార్చడానికి ప్రభావాన్ని మనుషుల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. సేవ విస్తారంగా ఉంది ప్రభానైనా ఇదిగో సేవ చేసే సేవకులు తక్కువగా ఉంటుండగా ఈ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డలలో నుంచి లేవ యవనస్తులను లేవనెత్తి సేవ కోసం నిలబెట్టమని ప్రార్థిస్తుంటున్నాం. బహుబలంగా ప్రవక్తల వలె ప్రవరణ దేశాలను తలక్రిందులు చేయగలిగినటువంటి స్థితిలోకి బిడ్డల్ని ప్రవరణ తీసుకురమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి ఘనమైన మంచి ఉద్యోగాన్ని, ఆ బిడ్డలకి పేరు తెచ్చి ఆ కుటుంబాలు ఉన్నత స్థాయిలో ఘనముగా నివసించలాగున ప్రభావ బిడ్డలకు మంచి మంచి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాం. బిడ్డలకి నూతనమైన సంవత్సరాన్ని దయాకిరీటంగా అనుగ్రహించిన రీతిని బట్టి ఇంకను అభివృద్ధి చెంది నీలో ఎదుగులాగిన బిడ్డలను మార్చమని ప్రార్థిస్తున్నాం. బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీద కూడా ఆశీర్వాదాలను, ఆత్మను కుమ్మరించి ఇంకా బహుబలముగా నీలో ఎదిగి ప్రభావ నీ వాక్యంలో, నీ ప్రార్థనలో నిన్ను విడిచిపెట్టకుండా బ్రతకగలిగే జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఎంతమంది అయితే మా ప్రియుల బిడ్డల ప్రభావ ఇదిగో వారి రక్త సంబంధికులు కానీ వారి సన్నిహితులు కానీ ఇదిగో అనారోగ్య పరిస్థితుల చేత హాస్పిటల్స్లో అడ్మిట్ అయి ఉంటున్నారు, యేసు నామములో వాళ్ళకి ఇప్పుడే పరిపూర్ణమైన స్వస్థత కలుగును గాక. మరి అదే రకంగా వివాహాలు జరగలేకుండా ప్రభావాన్ని ఇబ్బంది పడుతుంటున్నటువంటి యవనస్తులకి ప్రభావనైనా ఇదిగో ప్రభావ మంచి మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగులాగిన కార్యాలు జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. మరెన్నడూ ప్రభావన బిడ్డల నోట్లో నుంచి అవిశ్వాసపు మాటలు ప్రభావనైనా రాకుండా బిడ్డల నోరును ప్రభావనైనా ఇదిగో నీవు ముట్టి వారి హృదయాన్ని విశ్వాసంతో నింపి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించమని, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి మీద ప్రభావనైనా ఇదిగో నీ సన్నిధిని కాంతిని ప్రభావనైనా ప్రకాశింపచేసి కుటుంబాలని ప్రభావనైనా ఉన్నత స్థాయిలో ఉంచమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise the Lord. May God bless you all.